ఓం శాంతి. ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగ, ప్రతీకారం, మచ్చరం, చూడలేనితనం ఇవేవీ లేని హృదయం పువ్వులతో విచ్చుకున్న పొడమిలా స్వచ్ఛంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. తన బంధుత్వంలో వచ్చేవారికి ఆనందాన్ని, ప్రేమని ఇవ్వగలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరి పట్ల విద్వేషాలు లేని మనసు మల్లెలా పరిమళిస్తూ ఉంటుంది ప్రేమ యొక్క సువాసనతో. ఇలా ఇవన్నీ మన యొక్క ఆనందం, మన యొక్క ఆయుష్ని పెంచడమే కాదు, ఎదుటి వాళ్ళ యొక్క సంతోషాన్ని, ఆయుష్ని, ఆనందాన్ని కూడా పెంచగలుగుతాయి. ఓం శాంతి.